రైట్, మొత్తానికి ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. గతంలో ఏసీబీ విచారణకు హాజరైనప్పటికీ కూడా లాయర్స్ ను అనుమతించిన కారణంగా కేటీఆర్ వెనుదిరిగారు. అయినప్పటికీ ఈ రోజు మళ్లీ ఏసీబీ అధికారుల ముందు విచారణకు హాజరయ్యారు కేటీఆర్. ఉదయం పది గంటల నుంచి దాదాపు ఏడు గంటల పాటు కేటీఆర్ ను ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. మరీ ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు మంత్రి హోదాలో తాను సిగ్నేచర్ చేసినందుకు ఇలా కేసు ఫేస్ చేయాల్సి వస్తోందని చెప్పేసి మంత్రి కేటీఆర్ చెప్పడం జరిగింది. అయితే ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కంటిన్యూగా కొన్నేళ్ల పాటు, దాదాపు నాలుగేళ్ల పాటు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు, ప్లానింగ్తో ముందుకు వెళ్తున్నారు అనే ఆర్గ్యుమెంట్స్ రావడంతోనే ఇప్పుడు కేసు విచారణ అనేది తెర మీదకి వచ్చింది. మొత్తానికి ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో రేస్ సమయంలో తీస్ జరిగిన అగ్రిమెంట్స్ కి సంబంధించి కేటీఆర్ ను క్వశ్చన్ చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే రేస్ తర్వాత ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఎందుకు మనీ ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది అనే అంశం కూడా అధికారులు ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. నిన్న అరవింద్ కుమార్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ప్రభుత్వ ప్రోత్సాహంతోనే మనీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందని అరవింద్ కుమార్ కూడా చెప్పడం జరిగింది. ఈ అంశాన్ని కూడా కేటీఆర్ ముందుంచి ప్రశ్నించారు ఏసీబీ అధికారులు. మొత్తానికి ఈ రోజు అరెస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి ఉదయం నుంచి కూడా బీఆర్ఎస్ శ్రేణులు కాస్త ఆందోళన వ్యక్తం చేసినప్పటికీ కూడా ప్రస్తుతానికైతే ఈ రోజుకు సంబంధించి విచారణ ముగిసింది. ఇక్కడి నుంచి కేటీఆర్ నేరుగా తెలంగాణ భవన్ కు వెళ్ళబోతున్నారు. అక్కడ కీలక నేతలతో మాట్లాడతారు. ఎఫ్ఈఓతో ఒప్పందాలు అలాగే నగదు బదిలీ అంశం పైన ఏసీబీ అధికారులు అయితే కీలకంగా క్వశ్చన్ చేశారు. దాదాపు ఏడు గంటల పాటు కేటీఆర్ విచారణ కొనసాగింది. విచారణలో అడిగిన ప్రశ్నలకు, అధికారులు సంధించిన ప్రశ్నలకు కేటీఆర్ సమాధానం చెప్తున్నారు. మరి కాసేపట్లో కేటీఆర్ బయటకు వస్తారు. దానకిషోర్ స్టేట్మెంట్ ఆధారంగానే అధికారులు ఎంక్వైరీ చేసినట్టుగా తెలుస్తోంది. దీంతో పాటుగా ఎలక్టోరల్ బాండ్స్ కొనుగోలు పైన కూడా ఏసీబీ కేటీఆర్ ను ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఏడు గంటల తర్వాత ఏసీబీ విచారణ ముగిసింది. మరి కాసేపట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బయటకు రాబోతున్నారు. వచ్చిన తర్వాత ప్రెస్తో మాట్లాడతారా లేకపోతే నేరుగా తెలంగాణ భవన్కు వెళ్తారా అన్న అంశమైతే చూడాలి. ఈ రోజైతే అరెస్ట్ ఉంటుందని అంచనా ఉన్నప్పటికీ కూడా అలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ పార్టీకి లేదు. అట్ the same time అలాంటి పరిస్థితులు కూడా ఏసీబీ కార్యాలయం వద్ద కనిపించట్లేదు కనుక అరెస్టు ఉండదు అని కాసేపు క్రితమే తెలిసింది. అయినప్పటికీ కూడా విచారణను తాను ఎదుర్కొంటాను, అధికారులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాము, ఒక మంత్రి హోదాలో తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు తాను నిర్ణయం తీసుకున్నానే తప్ప ఇందులో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు అని చెప్పుకొస్తూ వస్తున్నారు. అటు ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చమని అడిగినందుకు రైతు భరోసా పైన ప్రశ్నిస్తున్నందుకే ఇలా ప్రతిపక్షాలను కేసులతో కేసులు పెట్టి భయపెట్టే ప్రయత్నం చేస్తోందని నిన్న కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడటం జరిగింది. సో ఎలాంటి కేసు అయినా సరే ఎదిరిస్తాం, మరో నాలుగేళ్ల పాటు మరిన్ని కేసులు కూడా ఉంటాయి, సో వాటిని కూడా ఫేస్ చేయడానికి తాము సిద్ధంగా ఉన్నాం. At the same time B R S party తరపున కూడా ప్రజల్లోకి వెళ్తాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, వాటిపైన ప్రజల్లోకి తీవ్ర స్థాయిలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని నిన్ననే కేటీఆర్ స్పష్టం చేశారు. సో ఈ రోజు విచారణ సందర్భంగా కూడా ఏసీబీ అధికారులు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా కేటీఆర్ సానుకూలంగానే స్పందించినట్టుగా తెలుస్తోంది. మరి కాసేపట్లో కేటీఆర్ బయటకు వస్తారు. ముఖ్యంగా ఎఫ్ఈఓతో జరిగిన ఒప్పందాలు రేసు ముందు, అలాగే రేస్ తర్వాత జరిగిన ఆర్థిక లావాదేవీలపైనే అధికారులు అయితే ప్రశ్నలు సంధించినట్టుగా తెలుస్తోంది. ఏడు గంటల పాటు విచారణ కొనసాగింది. అన్ని ప్రశ్నలకు కూడా కేసీ కేటీఆర్ స్పందించారు. అయితే లాయర్లను అనుమతించే విషయంలో కూడా నిన్న హైకోర్టు లైబ్రరీ వరకు లాయర్స్ను అనుమతించే అంశమే చెప్పింది తప్పిస్తే లాయర్లను తీసుకెళ్లొచ్చు, కాకపోతే లాయర్స్ విచారణ సందర్భంగా కేటీఆర్తో ఉండేందుకైతే హైకోర్టు అనుమతించలేదు. దీంతో టెక్నికల్గా కూడా కొన్ని ఏమైనా అంశాలు వస్తే కనుక లాయర్స్ను తీసుకువెళ్ళి విచారణ ఫేస్ చేస్తానని కేటీఆర్ అడిగినప్పటికీ కూడా ఈ అంశం పైనైతే హైకోర్టు అనుమతించలేదు. లోపలికి వెళ్లేందుకు లైబ్రరీ రూమ్ వరకు అయితే లాయర్లకు అనుమతించింది కోర్టు. సో దీంతోనే ఈ రోజు ఉదయం పది గంటలకు కేటీఆర్ ఏసీబీ అధికారుల ముందు విచారణకు హాజరయ్యారు. మొత్తానికి ఏడు గంటల పాటు కొనసాగిన విచారణ ముగిసింది. మరి కాసేపట్లో కేటీఆర్ బయటకు వస్తారు. అయితే విచారణ కూడా పూర్తి స్థాయిలో సహకరించారు కేటీఆర్ అని చెప్తున్నారు. మరి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ విచారణకు పిలిస్తే కనుక మళ్ళీ అటెండ్ అవుతాను, ఏసీబీ అధికారులు అడిగిన ప్రతి ప్రశ్నలకు సమాధానం చెప్తానని కూడా కేటీఆర్ గతంలోనే చెప్పారు. మళ్ళీ అదే అంశాన్ని ప్రెస్ ముందు చెప్తారా లేకపోతే తెలంగాణ భవన్కు వెళ్ళి అక్కడి నుంచి నివాసానికి చేరుకుంటారా అన్నది తెలియాల్సి ఉంది.